Hi hello అండి, నమస్తే. Welcome to Deepa cooking and &vlogs. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో చాలా మంచి tips అయితే ఉన్నాయండి. ముందుగా ఫస్ట్ టిప్ వచ్చేసి, మన ఇంట్లో ఇలాంటి వేస్ట్ బాక్సులు అయితే వస్తూనే ఉంటాయి కదండి. మనం కేకులు కానీ లేకపోతే స్వీట్స్ కానీ ఫ్రూట్స్ కానీ తీసుకొచ్చుకున్నప్పుడు కూడా మనకి ఇలాంటి బాక్సులు వస్తూనే ఉంటాయి కదా. ఈ బాక్స్ని మనం ఏం యూజ్ ఉండదని చెప్పేసి పక్కన పెట్టేస్తూ ఉంటాం, కానీ వీటిని కూడా ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. అదేంటంటే ఇలాంటి బాక్స్ని అయితే ఒకటి తీసుకున్నాను. దీనికి ఫస్ట్ మనం పెన్ను లేదా మార్కర్తో మనం ఇలా ఎక్కడెక్కడైతే హోల్స్ చేసుకోవాలో ఆ ప్లేస్లో ఇలా మార్క్ అయితే చేసి పెట్టేసుకొని ఇలా 4 లేదా 5 హోల్స్ అయితే చేసుకోవాలి. మనం కొంచెం చాక్ని వెయిట్ చేసామంటే మనకి ఈజీగా హోల్ అయితే పడిపోతుంది. చూడండి, ఇక్కడ నేను చాక్ని కొంచెం వెయిట్ చేస్తూ హోల్స్ అయితే చేసుకుంటున్నాను. మనకి ఇలా ఉండాలన్నమాట. ఇంకొంచెం పెద్దవిగా హోల్స్ అయితే చేసుకుంటాను. దీన్ని మనం ఎక్కడ ఎలా యూస్ చేస్తానో చెప్తాను. చాలా బాగుంటుందండి వీడియో, అస్సలు మధ్యలో స్కిప్ చేయకండి. అన్ని యూస్ఫుల్ tips అయితే ఉన్నాయి. చూడండి, ఇలా కొంచెం పెద్దదిగా హోల్స్ అయితే చేసుకుంటున్నాను. ఓకే, ఇలా మనం చాక్ని వేడి చేస్తూ, నేనైతే ఇలా చాక్ని వేడి చేస్తూ హోల్స్ అయితే చేసుకుంటున్నాను. ఓకే, ఇలా 4 లేదా 5 హోల్స్ అయితే చేసుకోవచ్చు. ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ బాక్స్ వెనక భాగంలో మనం డబుల్ సైడ్ టేప్ ఉంటుంది కదండి, ఇలా ఈ డబల్ సైడ్ టేప్ని అయితే అంటించుకుంటున్నాను ఈ బాక్స్ వెనకాల. ఇలా మనం ఈ డబల్ సైడ్ టేప్ని కూడా కొంచెం ఎక్కువగానే కట్ చేసి పెట్టుకుంటున్నాను. మనం అతుకు పెట్టినా కూడా మంచి స్ట్రాంగ్గా ఉండడం కోసం ఇలా నేను ఎక్కువగానే కట్ చేసి పెట్టుకుంటున్నాను. చూడండి, ఇలా రెండు పైన కొంచెం కింద కొంచెం ఇలా అతుకు పెట్టేస్తున్నాను, ఇలా అన్నమాట. ఇప్పుడు దీన్ని ఎక్కడ యూస్ చేస్తామంటే మనం ఇంట్లో బాత్రూంలో టైల్స్ కానీ లేకపోతే బాత్రూమ్ దగ్గర గోడకి ఎక్కడైనా సరే మనకి ఎక్కడ వీలుగా ఉంటుందో ఆ ప్లేస్లో ఇలా అతికించుకోవాలన్నమాట. చూడండి, నేను చూపిస్తున్నాను ఇలా. ఇప్పుడు నేనైతే బాత్రూమ్ టైల్స్కి అయితే ఇలా అంటించుకుంటున్నాను. ఇక్కడ బాత్రూమ్ టైల్స్కి అయితే ఇలా పెట్టేసుకుంటున్నాను. ఓకే, ఈ మనం ఇందాక చేసుకున్న హోల్స్ ఉన్నాయి కదా, ఈ హోల్స్ అనేవి కిందికి వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. ఇలా కిందికి వచ్చేలాగా చూసుకొని మనం ఈ బాక్స్ని అయితే అంటించుకోవాలి. ఓకే, ఇప్పుడు దీన్ని ఎలా యూస్ చేయొచ్చు అంటే మనకి ఇంట్లో మనం డైలీ మనం వాడుతూ ఉంటాం కదండి బ్రష్లో. ఇంకా మనం ఇంట్లో నలుగురమో ఐదుగురమో ఉంటూనే ఉంటాం కదా, ఇలా ప్రతి ఒక్కరి బ్రష్ని కూడా మనం ఇందులో ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. అందరినీ బ్రష్లు కూడా ఇలా పెట్టేసుకోవచ్చు. ఇలా 4 అయినా 5 అయినా బ్రష్లు ఇలా పెట్టేసుకోవచ్చు. ఇందులోనే మనం పేస్ట్ పెట్టుకోవచ్చు, తర్వాత టంగ్ క్లీనర్లు కానీ షాంపూ ప్యాకెట్స్ కానీ ఏవైనా మనం ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా మనకి చాలా నీట్గా ఉంటుంది, చూడ్డానికి నీట్గా ఉంటుంది. మళ్ళీ మనకి ఆ బ్రష్ల పైన డస్ట్ అనేది పడకుండా ఉంటుంది. తర్వాత ఆ బ్రష్లు కూడా ఒకదానికొకటి అతుక్కోకుండా విడివిడిగా కూడా ఉంటాయి. చూడండి, ఇలా ఇలా మనకు కావాలనిపించినప్పుడు ఇలా తీసుకొని మనం యూస్ చేసుకొని మళ్ళీ అలాగే మూత పెట్టేస్తే సరిపోతుంది. చూడండి, ఇలా మనం ఈ బాక్స్ వేస్ట్ అని చెప్పేసి ఈ బాక్స్ని కూడా మనం ఇలా చక్కగా యూస్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా మనకు కావాలంటే తీసుకొని ఇలా బ్రష్ పేస్ట్ తీసుకొని మనం యూస్ చేసుకోవచ్చు. తర్వాత మనకి పని అయిపోయిన తర్వాత మళ్ళీ ఇందులోనే పెట్టేసి ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా ఉంటుంది. ఆ బ్రష్ల పైన డస్ట్ అస్సలు పడకుండా కూడా ఉంటుంది. ఓకే, ఇలా అన్నమాట. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా ఉంటుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఓకే, ఇలా నేనైతే బాత్రూంలో ఈ టైల్స్కి అయితే ఇలా అంటించుకున్నాను. మనం బాత్రూమ్ దగ్గర గోడకైనా సరే ఎక్కడైనా సరే ఇలా ఏ బాక్స్ని అయితే ఇలా పెట్టుకోవచ్చు అనమాట. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇది మనం ఇంట్లో ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలాంటి వేస్ట్ ఒక వాటర్ బాటిల్ని అయితే తీసుకొని ఇక్కడ ఇలా నేను చూపించినట్టుగా ఇలా 4 హోల్స్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఈ హోల్స్ నేను ఇలాంటి స్పూన్ని కొంచెం వేడి చేసి ఇలా 4 లేదా 5 హోల్స్ అయితే చేసుకోవచ్చు. ఇలా మరీ పెద్దదిగా కాదు, మరీ చిన్నవిగా కాకుండా ఇలా ఈ స్పూన్తో మనం ఇలా హోల్స్ అయితే చేసుకోవాలి ఈ బాటిల్కి. ఇది ఎందుకు ఎలా యూజ్ అవుతుందో చెప్తాను. ఇప్పుడు ఈ బాటిల్లో హోల్స్ చేసుకున్న బాటిల్లోనే నేను ఇలా చేయితో కొంచెం అలా వేలిని అడ్డం పెట్టేసి ఆ హోల్స్కి నేను ఈ బాటిల్లో వాటర్ అయితే పట్టుకుంటున్నాను. ఇది ఎందుకంటే మనం కిచెన్లో పనిచేసే ప్రతి ఒక్క లేడీస్కి కానీ ఎవరికైనా సరే మన కిచెన్లో పనిచేసే వాళ్ళకి, తర్వాత వాటర్ ప్రాబ్లం ఎక్కువగా ఉన్న వాళ్ళకి, వాటర్ కొరత ఎక్కువగా ఉన్న వాళ్ళకి కూడా ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా నేను ఇప్పుడు ఇలా హోల్స్ చేసుకున్నాను కదా, ఈ బాటిల్లో అయితే వాటర్ పట్టి పెట్టుకున్నాను. మీరు అనుకోవచ్చు హోల్స్ చేసిన బాటిల్లో వాటర్ పడితే వాటర్ అంతా వేస్ట్ అవుతుంది కదా అని చెప్పేసి కారిపోయి, చూడండి అస్సలు వాటర్ అయితే వేస్ట్ అవ్వదు. అది ఎలాగో కూడా చెప్తాను. ఇప్పుడు చూడండి, నేను బాటిల్లో వాటర్ పట్టి పెట్టుకున్నాను కదా. మనం డైలీ మన కిచెన్లో వంట చేసేటప్పుడు ఇలాంటి బాటిల్ ఒకటి ఇలా పక్కన పెట్టేసి పెట్టుకోండి. చూడండి, ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదా, ఈ హోల్స్లో నుంచి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, వాటర్ అయితే బయటికి రావట్లేదు. ఇప్పుడు నేను ఈ మూత ఉంది కదా, బాటిల్ మూతను ఇది కొంచెం లూజ్ చేస్తాను. చూడండి, ఈ బాటిల్ మూతను కొంచెం లూజ్ చేస్తే మనకి ఆ హోల్స్లో నుంచి వాటర్ బయటకు వస్తాయి. చూడండి, అక్కడ హోల్స్లో నుంచి వాటర్ అయితే బయటకు వస్తున్నాయి. మనకు వద్దనుకుంటే మనం ఇలా కొంచెం మూతను టైట్ చేస్తే మనకు బాటిల్ నుంచి వాటర్, ఆ హోల్స్లో నుంచి కూడా వాటర్ అనేవి బయటికి రావు. ఇది ఎందుకంటే మనకి ఎక్కువగా మనం కిచెన్లో వంట చేసేటప్పుడు ఏంటంటే మాటి మాటికి మనము చేతులు కడుగుతూ ఉంటాం. కూరగాయలు కట్ చేస్తూ, పచ్చిమిర్చి కానీ ఆనియన్స్ కానీ ఏవైనా కట్ చేస్తూ మనం మాటి మాటికి చేతులు అయితే కడుక్కుంటూ ఉంటాం కదా. అలా కడిగినప్పుడు ప్రతిసారి మనం ట్యాప్ని తిప్పి కడుగుతుంటే మనకి ఎక్కువ వాటర్ అనేవి వేస్ట్ అవుతుంటాయి. అలా ఎక్కువ వాటర్ వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా మనం తక్కువ వాటర్తో మన పని కూడా చేసేసుకోవచ్చు. ఇలా చేతులు కానీ ఏమైనా చిన్న చిన్న ప్లేట్లు కానీ మనం కర్రీస్ కట్ చేసిన ఏమైనా ప్లేట్స్ ఉంటాయి కదా, మనం మామూలుగా పచ్చిమిర్చి ఉల్లిపాయలు కట్ చేసిన ప్లేట్లను కూడా మనం అలా ప్రతిసారి నల్లని తిప్పుతూ కట్ చేస్తూ కడుగుతూ ఉంటే ఎక్కువ వాటర్ వేస్ట్ అవుతుంటాయి. అలా ఎక్కువ వాటర్ వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఈ బాటిల్ మూతను టైట్ చేస్తే వాటర్ అయితే రావు. ఈ బాటిల్ మూతను కొంచెం లూజ్ చేసామనుకోండి, ఇలా ఇలా కొంచెం లూజ్ చేస్తే వాటర్ అనేవి బయటకు వస్తాయి. చూడండి ఇలా అనమాట. ఇలా మనం తక్కువ వాటర్తో మనం ఎంత ఎక్కువ పనైనా చేసుకోవచ్చు అనమాట. కిచెన్లో చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్ అయితే. చూడండి ఇప్పుడు నేను బాటిల్ మూతను టైట్ చేస్తున్నాను. చూడండి వాటర్ అయితే రావు. మనం మామూలుగా నల్ల మనం ట్యాప్ అయితే ఎలా మనం యూజ్ చేస్తామో, ట్యాప్ని ప్రతిసారి ఇలా తిప్పి మనం ఎలా టైట్ చేస్తామో వాటర్ వద్దనుకుంటే అలా అనమాట. మనకి వద్దనుకుంటే మూతను, బాటిల్ మూతను టైట్ చేయాలి. కావాలి వాటర్ రావాలి అనుకుంటే కొంచెం లూజ్ చేయాలన్నమాట ఇలా. ఓకే, ఇలా మనం ఇలా చేయడం వల్ల మనకి వాటర్ కూడా ఎక్కువ ఖర్చు అవ్వవు అనమాట. ఎక్కువ వాటర్ అనేవి వేస్ట్ అవ్వవు. మనకు కొన్ని ఏరియాలో కొన్ని ప్లేస్లలో ఏంటంటే వాటర్ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఓకే, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇది కూడా ప్రతి ఒక్క లేడీస్ ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. డ్రెస్సులు వేసుకునే ఆడవాళ్ళకి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. అదేంటంటే మనం ఎప్పటికీ మనం ఇలా కొత్త కొత్త డ్రెస్సులు అయితే తెచ్చుకుంటూనే ఉంటాం కదా ఎప్పటికప్పుడు. ఇలా తెచ్చుకున్నప్పుడు ఏంటంటే మనం వేసుకోవాలనుకుంటే అప్పటికప్పుడు అర్జెంటుగా వేసుకోవాలి. మనకి కుట్లు పెట్టే టైం కూడా లేదు. మనం ఎంత కొత్తవి తెచ్చుకున్నా కొంచెం మనం అడ్జస్ట్ చేసుకోవాలి. మనం కొంచెం కుట్లు పెట్టేసి మనం కొంచెం కుట్లు పెట్టుకుంటేనే మనకి అది కరెక్ట్గా ఫిట్ అవుతుంది అనమాట. అలా లేకుంటే మనకి ఏంటంటే కొంతమందికి ఆ డ్రెస్ అంతా లూజ్ లూజ్గా ఉంటుందన్నమాట. సరిగా కుదరదనమాట. ఫిట్గా ఉండకపోతే కొంచెం లూజ్గా ఉంటే ఏంటంటే ఆ డ్రెస్ వేసుకున్నా కూడా అంత లుక్ రాదు, అంత లూజ్ లూజ్గా అస్సలు బాగుండదు అనమాట కదా. అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం కుట్లు పెట్టే టైం కూడా లేదు, అప్పటికప్పుడు మనం ఈ డ్రెస్ వేసుకొని వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ డ్రెస్ని వెనక భాగంలోకి ఇలా చూడండి, ఏవైనా ఒక రెండు పిన్నిస్లు అయితే తీసుకోండి. ఓకే, ఇలా ఒక రెండు పిన్నిస్లు తీసుకొని ఈ డ్రెస్ వెనక సైడ్న ఇలా పిన్నిస్లు అయితే మనం లోపల నుంచి పెట్టుకోవాలి. ఇలా నేను చూపించిన ప్లేస్లోకి ఇలా ఈ పిన్నిస్ని అయితే ఇలా పెట్టేసుకోవాలి. చూడండి ఇలా ఇలా పిన్నిస్ని లోపల నుంచి పెట్టుకుంటున్నాను. ఇలా కొంచెం గ్యాప్తో ఇంకొక పిన్నిస్ కూడా ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. మనము పిన్నిస్ లోపల నుంచి పెట్టుకుంటే మనకు అసలు పిన్నిస్ పెట్టుకుంది కూడా మనకు కనిపించదండి. ఓకే, ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనికి మనకి ఇంట్లో ఆ డ్రెస్సుకు కలర్ మ్యాచ్ అయ్యే థ్రెడ్ కానీ, లేకపోతే మనం మామూలుగా బ్లౌజ్లకు వేసుకుంటాం కదండి డోరీస్, మనం గోల్డ్ కలర్ థ్రెడ్ ఏవైనా ఉంటే అదైనా సరే ఇలా మనం పిన్నిస్లకు పెట్టేసి ఇలా మనం ముడి వేసేసుకున్నాం అనుకోండి, మనకి డ్రెస్ ముందుకు ఫిట్గా వస్తుంది. తర్వాత మనకి డ్రెస్ వెనకాల కూడా ఒక మంచి షేప్ అనేది వస్తుంది, చాలా నీట్గా. తర్వాత మనకు ఒక డిజైన్ లాగా కనిపిస్తుంది అనమాట. చాలా ఫిట్గా ఉంటుంది, ముందుకు మంచిగా కుదురుతుంది అనమాట డ్రెస్ అయితే. మనకు అప్పటికప్పుడు ఇంకా మనం కుట్లు కూడా పెట్టుకునేంత టైం లేదు, ఖచ్చితంగా ఇది డ్రెస్ వేసుకొని వెళ్ళాలి అనుకుంటే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది.
మనకి ఇంకా కొంచెం టైట్ కావాలనుకుంటే ఇంకొంచెం ముడిని దగ్గరకు వేసుకుంటే మనకి ఫిట్గా వస్తుంది, ముందుకు బాగా కనిపిస్తుంది, వెనకాల కూడా ఒక డిజైన్ లాగా కూడా కనిపిస్తుంది. మనకి ఇంట్లో ఉండే గోల్డ్ థ్రెడ్ ఏదైనా సరే ఇలా ఏ డ్రెస్కైనా గోల్డ్ అయితే మ్యాచ్ అవుతుంది కాబట్టి ఇలాంటి గోల్డ్ ఏదైనా థ్రెడ్ ఉంటే ఇలా కట్టుకొని మనం ఈ డ్రెస్ని అప్పటికప్పుడైనా ఇలా వేసుకొని వెళ్ళొచ్చు. మనకి నీట్గా కూడా కనిపిస్తుంది. నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. తర్వాత చూడండి, ఇప్పుడు నేను ముందు భాగాన్ని చూపిస్తాను. చాలా ఫిట్గా ఉంటుందన్నమాట. మీకు వేసుకొని చూపిస్తే అర్థమయ్యేది, కానీ ఇప్పుడు ఇలా చూపిస్తున్నాను. మనకి డ్రెస్ వెనకాల కూడా మనం మామూలుగా బ్లౌజ్ డోరీస్ అయితే ఎలా కట్టుకుంటామో అలా కట్టుకుంటే మనకి చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఓకే, నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. తర్వాత ఇంకోటి టిప్, ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకి ఇంట్లో ఇలాంటి కాటన్ అయితే ఉంటుంది కదా, ఈ కాటన్లో కొంచెం ఇలా ఓమ అయితే వేసుకున్నాను. చేతిలో కొంచెం ఓమ వేసుకొని కాటన్ తీసుకొని చేతిలో కొంచెం ఓమాని ఇలా నలుచుకొని ఈ కాటన్లో ఇలా వేసుకోవాలి. తర్వాత ఇందులోనే 1 లేదా 2 లవంగాలను ఇలా పౌడర్ లాగా చేసి వేసుకున్నా సరే, మామూలుగా ఇలా చేతితో కొంచెం అలా చుంచి వేసుకున్నా సరే. తర్వాత ఇందులోనే కొంచెం వెల్లుల్లి రెబ్బల పొట్టు ఉంటుంది కదా, ఈ పొట్టును కూడా వేసుకొని మనం వేసుకుంటున్నాను. చూడండి, వెల్లుల్లి రెబ్బల పొట్టు కూడా ఇందులోనే వేస్తాను. ఇది ఎందుకంటే మనకి ఇంట్లో ఒకసారి ఏంటంటే చాలా విపరీతంగా దోమలు వచ్చేస్తుంటాయి. చిన్నపిల్లలు ఉన్నా కానీ కొంతమందికి ఏంటంటే ఆల్ అవుట్ జెట్ కాయల్స్ అయితే పడవన్నమాట, తొందరగా జలుబు దగ్గు వచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇంట్లో అలాంటప్పుడు ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఈ మూడు వేసిన తర్వాత నేను దీన్ని ఒక వత్తులాగా చుట్టేసుకున్నాను ఈ కాటన్ని. ఇప్పుడు దీన్ని కొంచెం తొందరగా వెలగడం కోసం నేను ఇందులో కొంచెం కర్పూరం పౌడర్ వేసుకున్నాను. తర్వాత మనకి ఇంట్లో వేప నూనె ఉంటే వేప నూనె వేసుకోండి. వేప నూనె లేదంటే మనకి ఇంట్లో ఎలాంటి నూనె అయినా సరే, నార్మల్గా మనం వంట చేసే నూనె అయినా సరే, ఏ నూనె అయినా సరే కొంచెం ఆ వత్తిని అందులో తడిపేసి వెలిగించుకొని కొంచెం సేపటి తర్వాత అది ఆర్పేయండి. దాని నుంచి వచ్చే పొగ ఎలా వస్తుందంటే మనకి ఆ ఓమ, తర్వాత లవంగాలు, తర్వాత వెల్లుల్లి రెబ్బల పొట్టు ఉంటుంది కదా, ఈ మూడిటి వాసన అనేది ఒకలాంటి స్మెల్ అయితే వస్తుంది. ఆ స్మెల్కి ఇంట్లో ఉన్న దోమలన్నీ చచ్చిపోతాయి. తర్వాత ఇలా ఆల్ అటు జెట్ కాయల్స్ పడని వాళ్ళకు కూడా ఇలా చేస్తే మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు, జలుబు దగ్గట్ల ఏం రాకుండా కూడా ఉంటుంది. ఈ పొగకి చిన్నపిల్లలు ఉన్నప్పుడు కూడా ఈ టిప్ చాలా బాగా అవుతుందండి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో కూడా ఇలాంటివి ఆల్ అవుట్ జెట్ కాయల్స్ పెట్టకుండా ఇలా ఎక్కువగా దోమలున్నప్పుడు ఇలా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు వెలిగిస్తున్నాను కదా, ఇప్పుడు దీన్ని ఆర్పితే వచ్చే పొగ ఉంటుంది చూడండి, అది ఇల్లంతా చూపించేసేయండి. ఇలా ఇల్లంతా చూపిస్తే మనకి ఏ మూలనే ఉన్న దోమలైనా ఆ ఘాటు వాసనకి తొందరగా చచ్చిపోతాయి.
మనకు ఇంట్లో ఒక్కోసారి ఇలా ట్యాప్స్ పాడైపోయినప్పుడు ఏంటంటే ఇలా చుక్క చుక్కగా వాటర్ వస్తూ ఉంటాయి. మనం ఎంత టైట్గా మనం నల్లా తిప్పినా కూడా అలాగే వస్తూ ఉంటాయి వాటర్. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. మనం మామూలుగా అయితే కర్చిప్లు క్లాత్లు అవి కట్టేసి వాటిని వాటర్ రాకుండా చేస్తాం, కానీ అయినా కూడా వాటర్ వస్తాయి. అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. మనం అది రిపేర్ చేయించుకునేంత వరకు ఇలాంటిది ఒక పేస్ట్ని నేను ఇక్కడ పై భాగాన్ని మాత్రమే కట్ చేశాను. దీన్ని చాలా గట్టిగా ఫిక్స్ చేసేయాలన్నమాట. నల్లాకి పెట్టేసి అసలు కొంచెం కూడా గ్యాప్ లేకుండా గట్టిగా దగ్గరకు పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసేయండి.
అయినా కూడా వాటర్ వస్తున్నాయి చూడండి. ఇప్పుడు మనకి ఆ పేస్ట్కి మూత ఉంటుంది కదా, ఆ మూతను పెట్టేసేయండి. ఇంకా అలా పెట్టేయడం వల్ల ఏంటంటే చూడండి వాటర్ అయితే ఒక్క చుక్క వాటర్ కూడా మనకి బయటికి రాకుండా ఉంటుంది చూడండి. ఇలా మనం రిపేర్ చేయించుకునేంత వరకు అయితే మనం వాటర్ని అయితే వేస్ట్ చేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. ఓకే, తర్వాత ఇంకొకటి వెల్లుల్లి రెబ్బలు కానీ లేకపోతే ఉల్లిపాయలు కానీ, సరేనా. ఇక్కడైతే నేను వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఈ వెల్లుల్లిపాయల్ని రెండైతే తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను. ఇది ఎందుకంటే మనకి కిచెన్లో ఒక్కోసారి బల్లి ఎక్కువగా ఆ ప్లేస్లోనే తిరుగుతుంది, మనం ఎంత దాన్ని అక్కడ నుంచి వెళ్ళగొట్టినా అక్కడనే తిరుగుతుంది అంటే మాత్రం మీరు ఇలా ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు ఇలా వెల్లుల్లిపాయల్ని కట్ చేసుకున్నాం కదా, ఇలా రెండు రెండు ముక్కలుగా, ఇది చిన్నగా ఉంది కాబట్టి రెండు ముక్కలుగా కట్ చేశాను. పెద్ద వెల్లుల్లిపాయలు అయితే ఒక 3 ముక్కలుగా ఈ సైజులో కట్ చేసుకొని ఇలా ఒక పిన్నిస్కి గుచ్చేసుకొని కిచెన్లో మనం ఎక్కువగా మనకి ఎక్కడ బల్లి తిరుగుతుందో ఆ ప్లేస్లో దీన్ని ఇలా తగిలించేయండి. ఆ ఘాటు వాసనకి బల్లి ఆ ప్లేస్లోకి అయితే రాదనమాట. ఓకే, ఇలా నచ్చితే ట్రై చేయండి. తను ఇలాంటి వాటర్ బాటిల్ మూతలు అయితే తీసుకున్నాను. 3 లేదా 4 వాటర్ బాటిల్ మూతలు అయితే తీసుకోవాలి. ఇప్పుడు దీనికి ఇలా డబల్ సైడ్ టేప్ అయితే అంటించుకుంటున్నాను చూడండి. ఓకే, ఇలా అన్నింటి కూడా మనం 4 తీసుకున్నా సరే ఇలా డబల్ సైడ్ టేప్ అయితే అంటించుకోవాలి. ఇది కూడా మనకి ప్రతి ఒక్కరికి ఇంట్లో ఖచ్చితంగా యూజ్ అయ్యేదేనండి. ఓకే, ఇలా అంటించుకున్నాం కదా. ఓకే, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వాటర్ బాటిల్ మూతల్ని వేస్ట్గా పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. మనం సిలిండర్ని మనము ఇలా ఫ్లోర్ పైన ఇలా పెట్టేసామనుకోండి, సిలిండర్ కింద అంతా కూడా మనకి ఏంటంటే మొత్తం మరకలాగా వచ్చేస్తూ ఉంటుంది కదా. అలా వచ్చినప్పుడు ఆ ఫ్లోర్ అంతా కూడా పాడవుతుంది. మనం ఆ మరకనైతే అస్సలు మనం తీయలేము. అలాంటప్పుడు ఇలా చూడండి, ఇక్కడ మనము ఇందాక మనం వాటర్ బాటిల్ మూతలు ఉన్నాయి కదా, వీటిని నేను ఇక్కడ వీటి కింద అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకోవాలి ఇక్కడ నేను చూపించినట్టుగా. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి సిలిండర్కి మధ్యలో కొంచెం గ్యాప్ వస్తుంది. అలా గ్యాప్ రావడం వల్ల మనకి కింద ఫ్లోర్ అనేది కొంచెం గ్యాప్ ఉంటుంది కాబట్టి మనకి ఆ చిలుము తుప్పు మరకలు ఏమీ పట్టకుండా ఉంటాయి. చూడండి, ఇక్కడ నేను 3 పెట్టుకున్నాను కదా, ఆ మూడింటిని కూడా ఇలా అక్కడోటి అక్కడోటి ఇలా 3 జాగాల్లో ఇలా అంటించుకున్నాను. నాలుగైనా సరే మనం ఇలా పెట్టుకోవచ్చు అనమాట. చూడండి, మధ్యలో గ్యాప్ వస్తుంది. ఇక్కడ వేలు పెట్టి చూపించాను, మనకు వేళ్ళు ఈజీగా వెళ్ళిపోతాయి. మనం ఊడ్చేటప్పుడు కూడా మనకి చెత్త ఏదైనా ఉంటే కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మనము సిలిండర్ని ఎప్పుడైనా మనం ఇంట్లో క్లీన్ చేసుకునేటప్పుడు మామూలుగా సిలిండర్ని కొంచెం అటు ఇటు జరుపుతూ ఉంటాం కదా, అలా జరిపే టైంలో కూడా మనం దాన్ని అటు ఇటుగా జరపవచ్చు అనమాట. ఇలా చూడండి, ఇలా జరిపి కూడా మనం దాన్ని క్లీన్ చేసుకోవచ్చు. ఈజీగా జరుగుతుంది. ఇలా జరపడం వల్ల కూడా మనకి ఫ్లోర్ ఏమైనా పాడవుతుందో ఏమో అన్న ప్రాబ్లం ఏమీ ఉండదు. సింపుల్గా ఆ సిలిండర్ని కింద పెట్టకుండా ఇలా వాటర్ బాటిల్ మూతలపై ఇలా పెట్టండి. ఇలా డబల్ సైడ్ టేప్ వేసాం కాబట్టి అది అసలు జరగదనమాట. అది ఆ సిలిండర్కి అక్కడికి అతుక్కుపోతుంది కాబట్టి మనకి ఒక స్టాండ్ లాగా అయితే ఉంటుంది. ఇలా చూడండి. ఓకే, నచ్చితే ట్రై చేయండి.
ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక 2 గుప్పెళ్ళంతా ఉప్పు వేసుకుంటున్నాను. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి ప్రతి ఒక్కరికి కూడా. ఇప్పుడు ఇది చాలా ఎక్కువ వేడవ్వాలన్నమాట. ఈ సాల్ట్ అనేది చాలా ఎక్కువసేపు ఒక 5 నిమిషాలు అలా కలుపుతూ స్పూన్తో అటు ఇటు కలుపుతూ ఆ సాల్ట్ అనేది చాలా ఎక్కువగా వేడి చేసుకోవాలి. ఇది ఎందుకంటే మనం ఇంట్లో ఒక్కోసారి ఏంటంటే ఇంట్లో మనం బట్టలు ఐరన్ చేయాలనుకున్నప్పుడు మనకి టైం ఉండదు. తర్వాత సారీ టైం కాదు, మనకి కరెంట్ ఉన్నది అనుకోండి, కరెంట్ లేకపోయినా లేకపోతే ఐరన్ బాక్స్ పనిచేయకపోయినా అలాంటి టైంలో ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. అదేంటంటే ఇలా పెనం మీద మనం సాల్ట్ వేసుకొని చాలా ఎక్కువగా వేడి చేసుకోవాలి. తర్వాత ఏదైనా ఒకటి కాటన్ క్లాత్ తీసుకొని ఈ సాల్ట్ అంతా కూడా అందులో వేసేసుకోవాలి. ఓకే, వేసేసుకొని దీన్ని ఒక పాకెట్ లాగా చుట్టేసుకోవాలన్నమాట. ఉప్పు ఇది మనం వేడి చేస్తాం కదా, ఇది చాలా ఎక్కువ వేడి, చాలా సేపటి వరకు ఇలాగే వేడిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఏదైనా ఒకటి మనకి జ్యువెలరీ పర్సులు అయితే ఉంటూనే ఉంటాయి కదా, ఇంకా ఆ పర్సును ఒకటి మనకి క్లాత్తో ఉన్న పర్సును ఒకటి ఇలాంటి పర్సుని తీసుకొని ఇప్పుడు ఈ పాకెట్ని అందులో పెట్టేసుకోండి. ఈ క్లాత్ అయితే చాలా వేడిగా ఉంది. ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ చాలా ఎక్కువ వేడి చేసాం కాబట్టి చాలా వేడిగా ఉందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఇంట్లో ఎప్పుడో ఒకసారి సడన్గా ఐరన్ చేద్దాం అనే టైంకి కరెంట్ లేకపోయినా లేకపోతే ఐరన్ బాక్స్ పనిచేయకపోయినా అప్పటికప్పుడు మనం ఒక 2 డ్రెస్సులు ఐరన్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఇలా మనం ఈ వేడిగా ఉంటుందన్నమాట ఈ పర్సు. మనం ఇందులో ఉప్పు వేడి చేసి పెట్టాం కదా పాకెట్, చాలా వేడిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఇలా మనం ఐరన్ లాగా చేసేసామనుకోండి, చాలా మనకి ఐరన్ చేస్తే ఎలా వస్తుందో అలాగే వస్తుంది. మనం ఇలా ఒకసారి చేసామనుకో ఖచ్చితంగా ఒక 2 డ్రెస్సులు మాత్రం ఈజీగా ఐరన్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇలా చేయడం వల్ల మనకి ఇంట్లో కరెంట్ బిల్ కూడా తగ్గుతుంది. నచ్చితే మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి ఇలా అనమాట. ఓకే, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఓకే, ఇప్పుడు మీకు చివరిలో చూపిస్తాను. మనకి కాటన్ షర్ట్స్ కానీ కాటన్ డ్రెస్సులు కానీ చాలా నీట్గా ఐరన్ అయితే అవుతాయన్నమాట. ఇలాంటి టీ షర్ట్స్ వీటికంటే కూడా ఇంకా మనకి కాటన్ అయితే ఇంకా నీట్గా మనకి ఐరన్ అవుతాయి. మనకి చాలా ఎక్కువసేపు ఆ సాల్ట్ పాకెట్ అయితే వేడిగా ఉంటుంది కాబట్టి మనం ఈజీగా ఐరన్ లాగా అయితే చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. మనకి ఇంట్లో ఇలాంటి ఖాళీ పెన్ మూతలు అయితే వేస్ట్గా పడేస్తుంటాం కదా, పెన్ అయిపోయిన తర్వాత ఈ మూతల్ని కూడా అలా వీటిని అయితే చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అండి. అందులో ఒక టిప్ అయితే చెప్తున్నాను. ఇప్పుడు దీనికి నేను ఇలా డబల్ సైడ్ టేప్ అయితే అంటించుకుంటున్నాను ఈ మూతకి. ఇప్పుడు దీన్ని మనం ఎక్కడైనా సరే గోడకైనా సరే ఎక్కడైనా సరే మనం ఇలా అతికించుకోవాలి.
ఓకే, ఇప్పుడు దీనికి మనం ఇంట్లో కీ చైన్స్ లాంటివి వేసుకోవడానికి అయితే బాగుంటుందన్నమాట. చూడండి, ఇలా ఇలా మనం వేస్ట్గా పడేస్తే క్యాప్ని కూడా మనం ఇలా యూస్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.